100కి 90% భిన్నం ఉంది. jagan ఓడిపోయిన తర్వాత జరిగిన మీటింగులో ఏమన్నాడు? ఏదేదో అంటున్నారు కానీ నేను అవన్నీ అంగీకరించేది, నేను అవన్నీ పట్టించుకోవట్లేదని చెప్పాడు.
ఏది ఈవీఎంల గురించా?
ఈవీఎంల గురించి అవన్నీ పట్టించుకోవట్లేదు, ప్రజలు ఇచ్చిన తీర్పు శిరసావహిస్తామని చెప్పాడు అతను.
హ్మ్. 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 అవును.
ప్రతి మీటింగులో అతను ఏం చెప్తున్నాడు?
హ్మ్.
కార్యకర్తను యాక్టివేట్ చేస్తున్నాడు కానీ ఈవీఎంల వల్ల మనం ఓడిపోయాం, పోల్ మేనేజ్మెంట్ వల్ల ఓడిపోయాం అని చెప్పట్లేదు అతను.
హ్మ్.
అతను కరెక్ట్గా ఉన్నాడు, జెన్యున్గా మాట్లాడుతున్నాడు.
ఓకే. హుహు. హ్మ్.
jagan ఎక్కడ అడదిడ్డంగా మాట్లాడట్లేదు.
అంటే ఫస్ట్‌లో మాట్లాడినట్టున్నారు.
కుట్రలు ఫస్ట్ చెప్పేది అదే, ఈ ముక్కే మాట్లాడాడు అతను.
ఓడి ఆ!
ఇట్లా అంటున్నారు కానీ
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
భగవంతుడిగా తెలియాలన్నాడు అది.
ఓకే. హ్మ్.
అంతే తప్పించి అతను స్ట్రెస్ చేయలే. అది తెలుగుదేశం చేసింది అంతకుముందు, jagan చేయలే.
నిర్ధారించేసుకోలేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా jagan ఆ విధంగా స్ట్రెస్ చేయలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటున్నారు కానీ అయినా భగవంతుడే చూడాలి, నేనైతే ఇంత కష్టపడి 11 సీట్లు రావడం అనేది మాత్రం బాధేస్తుంది అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇంత చేసి ఇన్ని డెవలప్మెంట్ చేసి ఇట్లాగ ఇచ్చాము, వాలంటీర్ని పెట్టాం, పరిపాలనా సంస్కరణలు తెచ్చి ఇంత అద్భుతంగా ఇంటింటికి పరిపాలన అందించాక కూడా ఇంత దారుణమైనటువంటిది రావడం అనేది బాధేసింది.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఈవీఎంలని అదని ఇదని అంటున్నారు కానీ అన్నటువంటిది అతను చెప్పుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఒకే ఒక్కటి పోల్ మేనేజ్మెంట్లో మొన్నటిసారి వైసీపీ ఫెయిల్ అయ్యింది. Poll మేనేజ్మెంట్లో jagan కరెక్ట్ ఆలోచనే చేశాడు, కానీ రివర్స్ ఆలోచన తెలుగుదేశం చేసింది.
okay. హ్మ్. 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 హ్మ్.
ప్రతి వ్యక్తికి సంక్షేమ పథకాలన్నీ ఇచ్చాం, 2,20,00,000 కుటుంబాలకి ఇచ్చాం.
హ్మ్.